Praise the Lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. బాగున్నారా? సంతోషం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియచేయటకై మీ మధ్యకు రావడం జరుగుతూ వచ్చింది. ఈరోజు నేను పిడుగురాళ్లలో ఉన్నాను. నిన్న దినాన రాత్రికాలం ఒక కృతజ్ఞత కూడిక, ఎందుకు దేవుని స్తుతించాలి అనే మాట ద్వారా 6 విషయాలు సంఘమునకు అందించడం జరుగుతూ వచ్చింది. ఎంతోమంది ఆదరణ పొందుతూ వచ్చారు. మరలా ఈరోజు ఆదివారమున ఇక్కడ ఆరాధనలోను బల్ల వర్తమానంలోను ప్రభువు సహాయం చేయుటకై ప్రార్థన చేయండి. అయితే ప్రత్యేకంగా నేను మీకు తెలియచే విషయం ఏంటంటే, పాకిస్తాన్ India war, అది పాకిస్తాన్ వారు స్టార్ట్ చేశారు. ఇండియా వారు మేము కూడా తగ్గేది లేనన్నట్టుగా వారి మీద ప్రతాపం చూపిస్తూ వచ్చారు. దానివలన తీవ్రకరమైన అటుపక్కనున్న వారికి వలన జరుగుతుందా అనే యొక్క మాటలు కూడా మాట్లాడుతూ వచ్చారు. అవి చూసినప్పుడు కొంచెం బాధ. కానీ మేము నమ్మేది ఏంటంటే ప్రార్థన వలన సమస్తము సాధ్యమే. Prayer is the best weapon. ప్రార్థన వలన ప్రభువుకి అసాధ్యమైంది ఏం లేదు, దేవుడికి సమస్తము సాధ్యమైందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ యొక్క పాకిస్తాన్ India war చాలా భయంకరంగా జరుగుతూ వచ్చిందండి. ఈ భయంకరంగా జరిగిన కారణం వలన ప్రజలు వాటర్ లేక ఎంతో ఇబ్బంది పడుతూ అటువైపు వారు కానీ ఇటువైపు వారు కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎవరు పుట్టించారు ఇది? ఎవరు కలగజేశారు? సైతానుడు పాకిస్తాన్లో ఉన్న మెదడులో దూరి వాడు చెరిపేసిన పరిస్థితులు జరుగుతున్నాయి. ఇప్పుడు మన భారతదేశానికి కూడా ప్రమాదం ఉంది. ఆ ప్రమాదాన్ని ఆపాలంటే సమాధానం జరగాల, సంధి జరగాల. సంధి జరిగి ఒక నాయకుడు ఉండాలా. మధ్యలో మధ్యవర్తి లేకపోతే ఏమైందంటే పరిస్థితులు చాలా అల్లకొల్లంగా జరుగుతాయి. మధ్యవర్తి ఉండాల మధ్యలో. అందుకే యేసు క్రీస్తు ప్రభువారి కృప వలన ఒక క్రైస్తవుడు, చాలామంది భారతదేశంలో ఉన్న వ్యక్తులు క్రైస్తవులను తక్కువ చూపు మాట్లాడి తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు. తక్కువ చూపు మాట్లాడి తక్కువ చేసి బాధ పెడుతున్న సందర్భాలు కనబడుతున్నాయి. ఈ మధ్య కాలంలో నేను నిన్న మీటింగ్లో ఉన్న తర్వాత నాకు ఒక పోస్ట్ పాస్టర్ గారు చూపించారు. ఏం పోస్ట్ చూపించారంటే, అయ్యా చూడండి ఎవరు పంపించారు ఫోటో అని చూశాను. ఆ ఫోటో చూడగానే శివశక్తి అని ఉంది. ఆ శివశక్తి కరుణాకర్ అనే సహోదరుడు ఏం రాశాడంటే అక్కడ, ఎవరు కూడా పాస్టర్లు ఎవరు స్పందించలేదు. రాకెట్లకు పాస్టర్లను కట్టి నేను పంపిస్తాను అని చెప్పి రాస్తూ వచ్చాడు. ఎంత దౌర్భాగ్యమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరుడా, ఇది నీకు తగునా? ఎవరు స్పందించలేదా? క్రైస్తవులు భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు, నీలాగా కూర్చొని లేరు. ప్రార్థన అట్ the same time ఈరోజు India war ఆపింది. ఇలాంటి వాళ్ళకు వార్ ఆగాలని ఇష్టం ఉండదండి, జరగాల వార్. సమాధానం ఉండదు, సమాధానం వద్దు, కొట్లాడుకోండి, కొట్టుకుంటే మేము చూస్తూ ఉంటాం, వెనక దాక్కుని ఉంటారు. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఇలానే ఉంటారు, మేము వెనక దాక్కుని ఉంటాము, మీరు కొట్టుకొని అంటారు. కానీ క్రైస్తవులు అట్లా కాదు, వద్దు, ఎందుకు, వీటి వల్ల పరిష్కారం జరగాల అని ట్రంప్ గారు మోడీకి కాల్ చేసి, షరీఫ్ కాల్ చేసి, చైనాతో, ఇరాక్, ఇరాను, ఇతర దేశాలను కలిపి ఆయన సమాధానపరుస్తూ వచ్చాడు. నాయకుడు అంటే అలా ఉండాల. ఒక క్రైస్తవుడు ఏం కోరుతుంటాడు? సమాధానం కోరుతాడు. ట్రంప్ గారు సమాధానపరుస్తూ, అదే సమయం at the same time Israel దేశంలో జరుగుతున్న యుద్ధం విషయంలో కూడా ట్రంప్ గారు సమాధానపరుస్తూ వచ్చారు ఇరుపక్షాల వారికి. యుక్రెయిన్ రష్యాకు జరుగుతున్న యుద్ధంలో కూడా ట్రంప్ గారు సమాధానపరుస్తూ వచ్చారు. సమాధానం, బైబిల్ చెప్పేది ఏంటంటే సమాధానం, యేసుక్రీస్తు ప్రభువు నా శాంతిని మీకు అనుగ్రహిస్తా, నా సమాధానాన్ని మీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దాని కారణం వల్ల సమాధానింపబడుతూ వచ్చింది. ఎలా ఇది జరుగుతుందా అని వెనకొండి మాట్లాడు అనేక మంది అరే భారతదేశం పోతే పాడైపోతే మేలు కదా అనుకున్నట్టు మాట్లాడతారు. We are Indians, భారతదేశంలో ఉన్న వ్యక్తులం మేము, భారముతో కన్నీటితో ప్రార్థన చేసే వ్యక్తులం మేము, భారముతో ప్రార్థన చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క లైవ్కి ఎందుకు రావడం జరుగుతూ వచ్చిందంటే, దేవుడు వినేవాడు, నీ ప్రార్థన తప్పక వింటాడు. ప్రార్థనకు తొలగలేనిది ఏమీ లేదు, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. గుర్తుపెట్టుకో, నువ్వు ఈ సమయంలో బాధపడుతూ దిగులు పడుకుంటూ నా జీవితం ఏంటి ఇంతే ఉంది, నా స్థితి ఏంటి ఇంతే ఉంది అనుకుంటున్నావా? భయపడొద్దండి. ఈరోజు చర్చికి వెళ్ళండి. నీ పక్కన చర్చి ఉందా? దూరంగా చర్చి ఉందా? నీ దగ్గర దేవుడి దగ్గర ప్రార్థన చేయి. నువ్వు కష్టాల్లో బాధలను ప్రార్థన చేయకుండా ఇంట్లోనే మూలడు ఉన్నావేమో, ప్రార్థన చేయకుండా ఇంట్లో అట్లనే గడుపుతున్నావేమో, భయపడొద్దు. దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవుడు కృప చూపించేవాడు, ఆయన కనికరించేవాడు. కృపగలిగిన దేవుడు కృప చూపుతాడయ్యా, దయగలిగిన దేవుడు దయ చూపుతాడయ్యా. కృపగలిగిన దేవుడు కృప చూపించేవాడు. ఈరోజు భారంతో ప్రార్థన చేసిన కారణం వలన ప్రపంచంలో ఇంత సమాధానంగా సైతాన్ ఆ ఆలోచన సమాధానం ఉండకూడదు. కొట్టుకోవాలా, సావాలా, వీళ్ళందరూ సమాధానం లేకుండా రక్తపాతం జరగాలని వాడి ప్రయత్నం.
ఇప్పుడు పాకిస్తాన్లో మరలా వారి యొక్క మనసు చెడిపోయి మరలా బాంబులు వేసే పరిస్థితులు ఉంటాయి, మరలా మనం అటాక్ చేసే పరిస్థితులు. వీటి వల్ల సమాధానం ఉంటుందా? ఉండదండి, చాలా నష్టం ఏర్పడుతుంది. దానికోసమే క్రైస్తవులు భారంతో ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవుని సన్నిధిలో భారంతో కన్నీటితో ప్రార్థన చేసి ట్రంప్ అమెరికాలో గొప్ప ప్రార్థన ఉద్యమం జరిగింది తెలుసా? భారతదేశం గురించి ఎవరు చేశారు ఈ ప్రార్థన? క్రైస్తవులు చేస్తూ ఉన్నారు ప్రార్థన. అరే, భారతదేశంలో క్రైస్తవులను లేకుండా చేస్తామో తుచ్చమైన మాటలు మాట్లాడుతున్న వ్యక్తులు వీళ్ళు. మతాల మధ్య చిచ్చులు పెట్టి, మంచిగా ఉన్న ప్రజల మధ్య చిచ్చులు పెట్టి లేపేవారండి వీళ్ళు. లేపుతా ఉంటారు. వీళ్ళకి ఇష్టం ఉండదు అసలు. వీళ్ళకి సమాధాన పడొద్దు, సమాధానం ఉండకూడదు అనే ఒక ఆలోచన ఉంటుంది వీళ్ళకి. దాని కారణం వల్ల లేపే పరిస్థితులు ఉంటాయి. ఆలోచన చేద్దాం. మీరు ఎవరైనా, ఎలాంటి వారైనా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభు ఎదుట ప్రార్థన చేయండి. ఆయన నిన్ను కనికరిస్తాడు, నీకు ఆదరణిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఆయన వదిలిపెట్టేవాడు కానే కాదు, ఆయన వదిలిపెట్టేవాడు కాదు. దేవుడు చూస్తూ ఉంటాడా? నిన్న దినాన నేను శుక్రవారం సంఘ ప్రార్థనలో కూడా ఈ వాక్యాన్ని పంచుకొని, మీరు ఒకవేళ చూడకపోతే చూడండి, కొంచెం లైవ్ కొంతే వచ్చింది, సరైన ఎక్విప్మెంట్ లేక కట్ అవుతా వచ్చింది. అద్భుతమైన వర్తమానం. ఈ ట్రంప్ గారి గురించి నేను మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ట్రంప్ గారి గురించి నిన్న దినాన సమాధానపరిచే వ్యక్తులు రావాలా, ట్రంప్ లేచాడు, ట్రంప్ లేచాడు, ఇది ట్రంప్ వలన సాధ్యమో అని మాట్లాడడం జరుగుతూ వచ్చింది. దేవుడు కార్యం జరిగించారు. ఒక మాట నేను చూపిస్తాను చూడండి. రెండవ రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం మీ జీవితంలో కూడా దేనికి కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండండి. భారతదేశం మన మాతృభూమి. భారతదేశం కొరకు ప్రజల గురించి మనం ప్రార్థన చేద్దాం. అనేక మంది బాధలో, కష్టాల్లో, వేదనలో ఉన్నారండి. హాస్పిటల్లో బాధపడుతున్నారు. ప్రార్థన చేయడం మన వంతు. మనలో శక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ మనిషిలో కూడా, నాలో కూడా శక్తి లేదు. మరి ఎవరు సాయం చేస్తారు? ఏ వ్యక్తి సాయం చేస్తాడు? పైనున్న దేవుడు సాయం చేస్తాడు. ఆయన కనికరి విజ్ఞాపన చేయటం మన వంతు, ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. సమాధానం, సమాధానం, సమాధానం. ప్రపంచమంతా సమాధానం ఉండాలి. అందుకే క్రైస్తవులు సువార్తకు వెళ్ళి, బయటికి వెళ్ళి ఏమన్నా సువార్త చేసినప్పుడు కొంతమంది క్రీస్తు విరోధులు, మతోన్మాదులు ఏం చేస్తారంటే పత్రికలను చంపడం, కొట్టడం చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఎందుకు సమాధానంగా వచ్చిందంటే, అరే ఇద్దరు కొట్లాడుకుంటే ఏమొస్తుంది సమాధానం? తగ్గుందాం మేము, అని చెప్పి తగ్గి ఉన్న కారణం వలన అది సమాధానం రెట్టింపు అవుతుంది. ఎవరో ఒకరు తగ్గాలి కదా. ఎవరో ఒకరు తగ్గాలంటే ఎవరు ఉండాలా మధ్యలో? ఒక మీడియేటర్ ఉండాలి. ఇక్కడ బైబిల్లో కూడా ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేను క్లుప్తంగా వివరిస్తాను. వీలైతే లైవ్లో వర్తమానాన్ని మీరు తర్వాత వినండి. రెండో రాజుల గ్రంథము 6వ అధ్యాయం, రెండో రాజులు 6వ అధ్యాయము 6వ అధ్యాయము 8వ వచనం చదువుదాం. సిరియా రాజు ఇశ్రాయేలుతో యుద్ధం చేయాలని కోరి తన సేవకులతో ఆలోచన చేసి ఫలాని స్థలమందు మన దండుపేట ఉంచుదమని చెప్పెను. సిరియా రాజు ఇశ్రాయేలు దేశమునకు సిరియా రాజు పక్కన ఉంటుంది. ఈ సిరియా రాజు ఏమన్నాడంటే, ఇశ్రాయేలుతో యుద్ధం చేద్దాం, మనము యుద్ధం చేసి దాన్ని పట్టేసుకుందాము, వారిని కాల్ చేద్దాము అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చాడు. మాట్లాడితే ఇస్రాయేల్ రాజు కూడా ఓకే క్యారీ ఆన్, సిద్ధపడ్డాడు, వెళ్దాం పద అన్నట్టుగా అయితూ వచ్చాడు. కానీ అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, ప్రార్థన చేసే వ్యక్తి, దేవుని కొరకు పౌరుషంతో బ్రతికే వ్యక్తి, ఒక దైవజనుడు పాస్టర్ గారు ఉన్నారు, ప్రవక్త, his a prophet. ఆయన భారముతో ప్రభు ఎదుట ప్రార్థన చేస్తా ఉన్నాడు. యుద్ధం ముమ్మరం అవుతా ఉంది, ప్రజల ప్రాణం పోతే ఆస్తి నష్టం జరుగుతుంది, ఆకలితో ఉండే పరిస్థితి, ఇవన్నీ జరుగుతున్న పరిస్థితుల్లో ఏం చేద్దాం అర్థం కాని స్థితి. ఆ సమయంలో ప్రార్థన చేసే వ్యక్తి, మీడియేటర్, ఒక సారథి వచ్చాడు అక్కడికి. చూద్దామా? చూడండి 14 వచనం. కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రి వేళ వచ్చి నలుదిశల పట్టణమును చుట్టుకొనగా, పట్టణాన్ని చుట్టేశారు మొత్తం సిరియా రాజు. కొలాప్స్, ఇంకా పట్టణాన్ని చుట్టబడింది, గుర్రములు రథములు గొప్ప సైన్యం. ఏమైపోద్ది? రాత్రికి రాత్రి వచ్చేసారు. ఇది కూలిపోయే పరిస్థితి, కాలిపోయే పరిస్థితి, చంపేస్తారు పిల్లలు, తల్లిదండ్రులు ఏమీ లేదు, అందరిని చూసి చంపే పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలా మరి? ఏం చెయ్యాలా? ఎలా ఉంటుంది సిచ్యువేషన్? ఏ విధంగా ఉంటుంది? ముందుగానే 10వ వచనం, ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకుని తన వారిని రక్షించుకొని, ఇలాగ మాటి మాటికి జరుగుతూ ఉంది. వాళ్ళు యుద్ధం చేయడానికి వచ్చారు. సిరియా ఎలీషా గారు ఇక్కడ ఉన్నారు, ప్రవక్త ఉన్నాడు. ప్రవక్త అంటున్నాడు, వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, మీరు వేరే చోట ఉండండి, జాగ్రత్తగా ఉండి ముందుగానే హెచ్చరించేవాడు. అరే ఎవర్రా ఇలా చెప్పేది, ఏం చేస్తున్నారు వీళ్ళు, ఎలా తెలిసిపోతుంది మనం బయలుదేరేది, కూర్చుండేది, నిలిచుండేది ఎలా తెలిసిపోతుంది ప్రవక్తకో అనగానే మాటి మాటి జరుగుతుంది. ఇప్పుడు ఏమని చేసేది తెలుసా? ఆ ప్రవక్తను టార్గెట్ చేద్దామరా అనుకున్నారు.
అర్థమవుతుందా మీకు? బైబిల్లో జరిగిన సంఘటన రిలేటెడ్గా విషయాలు నేను చెప్తున్నాను. ప్రవక్తను అటాక్ చేద్దాంరా, ప్రవక్తను మనము పట్టుకుందాం అనుకొని వారు పంపించారు సైన్యం రథములు మొత్తం. ఈయన ఏం చేస్తున్నాడు తెలుసా? చూడండి, 18వ వచనం, 18వ వచనం. ఆ దండువారు సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వమొత్తుమని యెహోవా దేవుణ్ణి వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వముతో మొత్తెను. ఏం చేస్తున్నాడు ఆయన? రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన వల్ల ఏమైనా జరుగుతుందా అనే వ్యక్తులకు ఇది గుర్తుపెట్టుకోండి. ప్రార్థన వల్ల ఏమైనా జరుగుతుందా, ఏమైనా జరుగుతుందా ప్రార్థన వలన అన్న వ్యక్తులుగా మాట్లాడుతున్నావా నీవు? ప్రార్థన వలన దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన వలన దేవుడు స్థిరపరుస్తాడు. గొప్ప కార్యం జరిగించబడతా ఉంది. ఎలీషా అక్కడ ఉన్నాడు, భారంతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందో తెలియదు. ఎలీషా పనివాడు అక్కడ ఉన్నాడు. అయ్యా చుట్టుముట్టేశారయ్యా, ఎవరో వచ్చారయ్యా, ఏందో అర్థం కావట్లేదయ్యా, ఏందో అర్థం కావట్లేదు, తెలియట్లేదయ్యా అన్నాడు. ఎలీషాకి ఎంతసేపు వాళ్ళందరినీ చంపడము? ఒక్క దేవదూతను రమ్మంటే దేవదూత వచ్చి చంపేసి వెళ్ళిపోతారు. కాదు, సమాధానము, శాంతి, శాంతి కావాలనే ఉద్దేశంతో శాంతి కొరకు ప్రయాసపడుతూ వచ్చాడు. చివరికి చూడండి ఏం జరిగిందో. 14వ వచనం, 15. దైవజనుడు అతని పనివాడు పెందల కడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములు రథములు గల సైన్యము పట్టణం చుట్టుకున్నట్టు కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడ, మనం ఏమి చేయదుమని ఆ దైవజనుడు తనగా పెందల కడ లేచి బయటకు వచ్చారు. చూస్తే మొత్తం చుట్టుకొనింది ఆ కొండంతా, ఆ వాళ్ళున్న ప్రాంతం అంతా సైన్యముతో ఉంది. ఏం చేయాలి ఇప్పుడు నేను, ఎలా చేయాలని ఆ పనివాడు అంటున్నాడు. పనివాడికి చెప్తా ఉన్నాడు. 16, అతడు భయపడుకుని మన పక్షమున్న వారు వారి కంటే అధికులు. ఎస్, మన పక్షమునున్న వారు వారి కంటే అధికులు, భయపడొద్దు. ఎంత అద్భుతమైన ఫెయిత్, ఎంత అద్భుతమైన ప్రేయర్, ఎంత అద్భుతమైన గాడ్ స్ట్రెంగ్త్. వాహ్, what a wonderful. మనకంటే అధికులు వాళ్ళు, మనకంటే అధికులైన వారు మన పక్కన ఉన్నారు. సారీ, వారికంటే మన పక్కన ఉన్న వారు అధికులు అని చెప్పగానే ఆ వ్యక్తి నివ్వరపోతూ వచ్చాడు. చూడండి 17, యెహోవా దేవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేశాను. కనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతములు అగ్నిగుర్రముల చేత రథములు నిండి చూచెను. పర్వతములు అగ్నిగుర్రం వెనక మొత్తం టోటల్ నిండి ఉన్నాయి, రథములు ఉన్నాయి పూర్తిగా.
ఏంటయ్యా ఇదంటే ప్రార్థన. దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడండి. ప్రొటెక్ట్ చేసేవాడు సైతానుడు. మనం చంపేద్దాం, వీళ్ళని తీసుకెళ్ళిపోదాం, నరకాన్ని తీసుకెళ్ళిపోదాం, వీళ్ళు దేవుని వాక్యం వినకుండా చేద్దాం, వీరిని సమాధానం లేకుండా చేద్దాం, కుటుంబాల సమాధానం లేకుండా చేద్దాము, సంసారంలో సమాధానం చేద్దాము, సంఘములో సమాధానం లేకుండా చేద్దాము, సమాజంలో సమాధానం లేకుండా చేద్దాం, దేశంలో సమాధానం లేకుండా చేద్దాం, వీళ్ళకి మధ్యలో కొట్లాడ పెడదాం అన్నట్టుగా ఉన్నారు. సిరియా రాజు వచ్చాడు, కానీ ప్రవక్తని ఎలీషా ప్రార్థన చేస్తున్నాడు. చివరికి ఆయన ఏం చేస్తాడు? సంధి చేయాలా. ఇస్రాయేల్ రాజు కూడా సరే వీళ్ళని కొట్టి చంపేయంటే మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికి. పరిస్థితులు తారుమారైపోతాయి. ఎవరొకరు తగ్గాల, తగ్గడానికి మధ్యలో మీడియేటర్ ఉండాలా, సారథి ఉండాలా, మధ్యవర్తి ఉండాలా, ప్రార్థన పరుడు ఉండాలా. ఆ వ్యక్తి ద్వారానే గొప్ప కార్యం జరిగించబడతాయి. చూడండి 20 వచనం, వారు షోమ్రోనుకు వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచినట్లు వీరి కళ్ళను తెరువమని ప్రార్థన చేయగా యెహోవా వారి కళ్ళను తెరవజేసిన కనుక వారు తను షోమ్రోను మధ్య ఉన్నామని తెలియజేసుకుని ఎక్కడికి వచ్చారు వాళ్ళు? ఎవరిని చంపుదామని వచ్చారో రాజు దగ్గర ఎక్కడికి వచ్చారు? షోమ్రోన్లో ఉన్నామని తెలుసుకుని వారు వచ్చారు. రాజు ఉన్నాడు అక్కడ. 21, అంతటి ఇశ్రాయేలు రాజు వారిని పారజూచి, నాయనా వీని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాని అడుగుగా, ఎలీషాని అడుగుతా ఉన్నాడు ప్రవక్తను, అయ్యా వీళ్ళని కొట్టమంటావా, వీళ్ళని చంపేయమంటావా, లేకుండా చేయమంటావా అంటే వద్దొద్దొద్దు, అవసరం లేదు, నేను చెప్పినట్టు చెయ్యి. అతడి వారిని కొట్టవద్దు, నీ కత్తి చేత నీ వింటి చేత నీవు చెరపట్టిన వారిని కొట్టుదువా? వారికి భోజనం పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమాని యొద్దకు వెళ్ళుదరని చెప్పాను. వారికి మంచిగా భోజనం పెట్టు, నీ దగ్గర ఏముందో ఆ భోజనం పెట్టి ప్రశాంతంగా వారు ఉంటారు, వెళ్తారు, క్షేమంగా వెళ్తారు వాళ్ళు, హ్యాపీగా ఉంటారు వాళ్ళు, వారు సంతోషంగా ఉంటారు. పెట్టు, భోజనం పెట్టు ఫస్ట్. ఆకలితో ఏంటో నువ్వు మాట్లాడితే శత్రువుకు భోజనం పెట్టాలా నేను? శత్రువు భోజనం ఏంటి? వాడు నన్ను చంపడానికి వచ్చాడు, వాడు నన్ను కాల్చడానికి వచ్చాడు, మా పిల్లల్ని చంపడానికి వచ్చాడు, దేశాన్ని పాడు చేయాలని వచ్చాడు, వాడికి భోజనం పెట్టండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఎలీషా అన్నాడు, నేను చెప్పింది చేయండి రాజుగారు, డియర్ కింగ్, చెయ్యి, అలా చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యి. What I said do it that. నేనేం చెప్పానో అది చేయమనగానే సరే చూడండి, అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థాలు, చికెన్ పెట్టాడు, మటన్ పెట్టాడు, ఏం పెట్టాడో తెలియదు. ఎలీషా చెప్పాడు పెట్టండి. ఎవరిని మిత్రుని చూసినట్టు చూస్తున్నాడు ఇప్పుడు. ఎలీషా చెప్పాడు మిత్రుని చూసినట్టుగా చూసి విస్తారమైన భోజన పదార్థాలు సిద్ధపరచక వారు అన్నపానలు పుచ్చుకొని రాజు సెలవు పొంది తన యజమాని యొద్దకు పోయిరి. రాజు సెలవు పొంది యజమానుడి దగ్గరికి వెళ్ళిపోయారు. తిన్నారండి, వందల మంది సైన్యము, అందరికీ భోజనం పెట్టాడు, చాలా ఖర్చుతో కూడుకుంది, ప్రయాసతో కూడుకుంది. ఎలీషా చెప్పాడు, మా దైవజనుడు చెప్పాడు చెయ్యాల, నువ్వు కూడా నీ దైవజనుడు, నీ సేవకుడు, సేవకులు అంటే తమాషా అనుకుంటున్నారేమో, భారతదేశంలో పాస్టర్స్ ఇతర ప్రాంతాల్లో దేవుని సేవకులు లేకపోతే చాలా కష్టము.
సమాధానపరిచేవారు, సంధి చేసేవారు, ప్రార్థన చేసేవారు, ప్రభు యొద్ద పోరాడేవారు. దేవుని కృప కొరకు కనిపెట్టే వాళ్ళం మేము. దేవుడు సహాయం చేసేవారు మాకు. ప్రార్థన చేస్తూ వచ్చారు. ఆ ప్రార్థన వలన వీరు వెళ్ళారు యజమాని సిరియా రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వేమో మమ్మల్ని కొట్టమని చంపమని వాళ్ళను నరకమని మొత్తం కాల్చేసి రారా అని చెప్పావు. అక్కడికి పోతే తారుమారైపోయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఎలీషా సిరియా రాజా ఏం జరుగుతుందో తెలియలేదు అనగానే, ఏందిరా ఏం జరిగిందంటే, అక్కడికి వెళ్ళామయ్యా, వెళ్ళగానే మొత్తము చుట్టూ చూస్తే అగ్నిగుర్రాలు అగ్నిరథాలు, ఇంత సైన్యం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాం. వాళ్ళు చంపుతారేమో మమ్మల్ని, ఇంకా అయిపోయింది మా జీవితం అనుకున్నాం. కానీ అక్కడ ఒక ప్రవక్త ఎలీషా ఉన్నాడు. ఎలీషా గారు ఆయన రాజు దగ్గరికి తీసుకుపోయి రాజు కూడా చంపేయాలని ట్రై చేశాడు. కానీ ఎలీషా ఆపాడు మమ్మల్ని. మీరు అటు యుద్ధాలు చేయొద్దు, పిచ్చి తిక్కల పనులు చేయగాక పిచ్చోడా అని రాజును దండించి వీళ్ళు యుద్ధం ఆగి చూడండి ఏం చేశారు. అప్పటి నుండి సిరియన్లు దండు వారు ఇశ్రాయేల్ దేశం వచ్చటం మానిపోయాను. చూడండి, సిరియా రాజు అప్పటి నుంచి రావడం మానుకున్నాడంట. ఎంత గొప్ప కార్యము ఎలీషా ఉన్నంత కాలము. పిచ్చి వాళ్ళు ఉంటారు, చెప్పినా వినరు కొంతమంది, చెప్పినా వినరు, ఎన్ని చూపించినా వినరు, ఎంత చెప్పినా వినరు. అలాంటి పరిస్థితుల్లో ప్రవక్త ఉండాల నాయకుడు. ట్రంప్ భారంతో ప్రార్థన చేసేవాడు. ట్రంప్కి ఒక సైన్యం ఉంది తెలుసా మీకు? ఒక టీం, ప్రేయర్ టీం ఉంది ట్రంప్కి, ప్రేయర్ టీం. ఆయన అంటాడు, నా శక్తి ద్వారానో నా బలం ద్వారా నేను ఇది చేయట్లేదు, నాకు ఒక టీం ఉందంటాడు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులను పడుచుదురు. కొట్లాట పెట్టుకొని నరుక్కొని చంపుకుంటే ఎంతసేపు జీవితం చెప్పండి? ఇంతేనా నీ జీవితం? నీ కుటుంబంలో కూడా సమాధానం లేకుండా ఉన్నావా? నీ భర్తతో సమాధానం లేకుండా ఉన్నావేమో సహోదరి, నీ భర్తతో సమాధానం లేకుండా బాధపడుతున్నావేమో, గుర్తుపెట్టుకో. ఈరోజు ఆదివారము, ఈ ఆదివారమున సమాధాన పడి ప్రభు ఎదుట బలలో పాలు పొందు. సమాధానం లేకుండా వెళ్ళొద్దు, సమాధానం లేకుండా నువ్వు తీసుకోవద్దు, సమాధానం లేకుండా ప్రార్థన చేయొద్దు. That is the very terrible situation. అర్థం చేసుకో, సమాధానపడు, సమాధానపడు. భూమి మీద బతికే కాలం ఎంత అండి? ఎంతకాలం జీవిస్తారో, ఎప్పుడు మానవులకు ఏం జరుగుతుందో తెలియదు, ఎలాంటి పరిస్థితులు వెళ్తున్నాయో తెలియదు. అంత ఘోరమైన పరిస్థితులు మనం ఉంటుంటే సమాధాన పడకపోతే ఎలా? సమాధాన పడాలా? సమాధాన పడి ప్రభు మీద ఆధారపడు. దేవుడు కార్యం జరిగిస్తాడు నీకు, కృపతో నింపుతాడు నిన్ను, బలమైన కార్యం దేవుడు జరిగిస్తాడు. ఆలోచన చేద్దామా? ఈరోజు భారతదేశంలో కూడా ట్రంప్ అనే వ్యక్తి వచ్చి భారతదేశానే కాదు, అనేక దేశాల విషయంలో ప్రార్థన చేస్తూ ప్రభు ఆ కార్యం జరిగించిన ఆయన. ఎన్ని గంటలకు లేస్తాడు తెలుసా ట్రంప్? 4 గంటలు లేస్తాడు ట్రంప్. లేచి మొట్టమొదటి ప్రార్థనలో ఉంటాడు, వాక్యం చదువుతాడు, చదివి ఆ తర్వాత తన పనులు తను ఆరంభిస్తాడు. అది దేవుడు ఆయనకి ఇచ్చిన కృప. ఎవరిని దేవుడు ఎన్నుకోవాలో, ఏ విధంగా ఎన్నుకోవాలో తెలుసు. కాబట్టి యుద్ధాలు ఆగాల, కొట్లాట్లు ఆగాల, సమాధానం రావాలా, శోధనలు తొలగిపోవాలా. అనేక మంది వెనకుండి చూస్తూ ఉంటారు, వీళ్ళు బాగుపడకూడదు, వీళ్ళు ఇలా పాడైపోవాలని పరిస్థితులు ఉంటాయి. కానీ మనం భారంతో ప్రార్థన చేయాలా, ప్రభువునకు మనల్ని మనం అప్పగించుకోవాలి. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఈ ఆదివారం ఒక తీర్మానం తీసుకో. దేవా, సమాధానం నాకు దయచేయండి, నేను సమాధానం లేకుండా వెళ్ళిపోతున్నాను, నా జీవితంలో సమాధానం లేదు ప్రభువా అని ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదామా? గొప్ప కార్యం దేవుడు జరిగిస్తాడు. ఈరోజు లైవ్ మరలా ఆరాధన వర్తమానం, బల వర్తమానం లైవ్ వస్తుంది, మీరు వినండి. ఒక అద్భుతమైన వర్తమానం, ఎందుకు మనం ప్రభువుని ఆరాధించాలా అనే విషయాన్ని మీకు తెలియచేయబోతున్నాను వాక్యంలో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఘనమైన కార్యం దేవుడు జరిగిస్తాడు. మనల్ని పాడు చేసేవాళ్ళు, మనల్ని చెడగొట్టే వాళ్ళు, మతాల మధ్య కొట్లాట, మనుషుల మధ్య మతాల యొక్క చిచ్చు లేపి కొట్లాట పెట్టే వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. గొడవలు పెట్టుకోవద్దు, సమాధానంగా ఉండండి, మంచి సమాధానంగా ఉండండి, సమాధానంగా ఉండండి. ఇదే నేను చెప్తున్నాను మీకు. సమాధానంగా ఉండండి, సంతోషంగా ఉండండి, హ్యాపీ లైఫ్. అదే నవ్వు అంట. ఈ మధ్యకాలంలో చాలామందికి నవ్వు రాక, సమాధానం లేక, ఏదో టెన్షన్స్, ప్రాబ్లమ్స్ వలన నవ్వు రాక, లాఫింగ్ థెరపీ తీపించుకుంటున్నారు. లాఫింగ్ థెరపీ, నవ్వాల నవ్వాలని. ఆర్టిఫిషియల్ లాఫింగ్ కాదు ఇది, ఇది న్యాచురల్ లాఫింగ్. ఎప్పుడు ఆనందంగా ఉండు, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు నవ్వుతూ మాట్లాడు. కోపం పెట్టుకొని ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో వాళ్ళకు మన మీద కోట్ల ఆస్తులు ఇస్తున్నట్టు ఉండద్దు. అట్లా సమాధానంతో ఉండు, సంతోషంతో ఉండు, ప్రభు కార్యం జరిగిస్తాడు నీకు. సరేనా? గొప్ప కృపతో దేవుడు నింపునట్లు భారతదేశం గురించి ప్రార్థన చేద్దాం. భారతదేశం గురించి అనేక మంది దైవజనులు వీడియోలు పెట్టారు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని. చాలామంది క్రైస్తవుల మీద వ్యతిరేక భావన, వాళ్ళ కోసం డబ్బులు వాళ్ళు చూసుకొని వాళ్ళ యొక్క పేరును, అరే వీళ్ళ గురించి కూడా మాట్లాడకపోతే, వీళ్ళ మీద మనం బురద చల్లకపోతే మనకు రావే కాసులు, మనకు రావే ఇవి అనుకొని మనల్ని బ్లేమ్ చేస్తున్నారు. ప్రియమైన సహోదరులారా, మీరు ఎవరైనా దయచేసి అర్ధ క్రైస్తవులు భారతదేశాన్ని మేలు చేసేవారు, కీడు చేసేవారు కాదు. మేము భారత ప్రార్థన చేస్తాం, మా సహాయాన్ని మేము ఇస్తాం. ప్రపంచంలో ఉన్న ఈరోజు భారతదేశానికి ఎంతమంది ఇజ్రాయెల్ దేశం సహాయం చేసింది, అమెరికా సహాయం చేసింది, మధ్య సంధి కూర్చింది, సమాధానంతో నింపుతూ వచ్చింది. అది కానీ కావాల్సింది మనకి. అరే కొట్టుకోండిరా, వెనక్కి కొట్టుకుంటే మేము చూస్తూ ఉంటాము, మేము క్షిపణులు పంపిస్తాము, బాంబులు పంపిస్తామని చెప్పేసి చూసేది కాదు. పాకిస్తాన్ ఘోరమైన పరిస్థితి, పాకిస్తాన్ తీవ్రవాదులు వాళ్ళు.
వారు మత ఉన్మాదంతో నింపబడి మేము దేవుడికి సేవ చేస్తున్నాం అన్నట్లుగా ఉంటారు. మనుషులు చంపుతారని బైబిల్ రాయడం జరిగింది. వాళ్ళు దేవుడికి సేవ చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ దేవుడికి కాదు వాళ్ళు చేసేది, వాళ్ళు దెయ్యానికి సేవ చేస్తున్నారు. ఆ దెయ్యమే చంపుకోండి, కొట్టుకోండి అని చెప్పి సమాధానం సమాధానం అని చెప్పేది దేవుడు చెప్తాడు. కాబట్టి ఆలోచిద్దాం, వీటి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. ఈరోజు వాక్యాన్ని వినండి, లైవ్ వర్తమానంలో మీరు పాలు పంచుకోండి. ఒకవేళ మీకు మీ యొక్క ప్రాంతాల్లో దేవుని వాక్యము నా ద్వారా అందించబడాలి అంటే ప్రత్యేకంగా మీరు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. సామాన్యంగా ఆ ఫోను లిఫ్ట్ చేయడం కుదరదు కొంచెం, ఎందుకంటే కొన్ని పరిస్థితుల వలన. మీకు ఒక ప్రత్యేకమైన నెంబర్ మీకు కావాలంటే మెసేజ్ చేయండి. నార్మల్ మెసేజ్, వాట్సాప్ కూడా వాడలేనండి, కొంచెము ఎక్కువ అవుతుంటుంది వాట్సాప్ మెసేజ్లు రావడం. నార్మల్ మెసేజ్ చేయండి, మీతో నేను అవైలబుల్గా ఉంటాను. మీ ప్రాంతాలకు వచ్చి మంచి వాక్యాన్ని అందించి ప్రజలను ఆత్మీయంగా బలపరిచి దేవుని కొరకు మనం పనిచేద్దాం, సరేనా? ఈరోజు పిడుగురాళ్ళ జరగబోతున్న వర్తమానం వినండి. దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు, కృప చూపిస్తాడు, ఆయన బలపరిచేవాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, మీరు కృప చూపించండి, ఆదరించండి, ఓదార్చండి, సమాధానంతో నింపండి. సమాధానపరచు వారు ధన్యులు అన్నారు. ఈరోజు ట్రంప్ దేశానికి ప్రపంచానికి సమాధానపరచుటకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఎంతోమంది నాయకులు లేపబడుతున్నారు, వారందరినీ బలపరచండి. దేశంలో ఉన్న మోడీని, అదేవిధంగా మా ప్రధానులను, మా నాయకులను, మా మంత్రులను, మా ప్రజలను ఎవరెవరు వ్యతిరేక భావన కలిగి ఉన్నారో వారికి కూడా రక్షణ దయచేసి. వారిని మేమేం ద్వేషించట్లేదు, మీరే చూస్తున్నారు కదా, మీరు నీ తగిన కాలమున సహాయం చేయమని నీ వైపు చూస్తూ ఈరోజు పరిచర్యలు కూడా తోడిండమని, ప్రతి ఒక్కరూ సమాధానపడి ఈరోజు ఆదివారం బలలో వాక్యము వింటూ ప్రార్థన పూర్వకం నింపబడినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమెన్.